రూరల్ నియోజకవర్గ పరిధిలో జరుగుతున్న మూడు వందల మూడు అభివృద్ధి పనుల భాగంగా ముప్పై రెండు మరియు ముప్పై మూడు డివిజన్లలో అభివృద్ధి పనులకు టీడీపీ నాయకుల కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పరిశీలించారు. అభివృద్ధి పనులను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తాను నిరంతర పర్యవేక్షిస్తున్నామన్నారు. అభివృద్ధి పనులకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం అన్న. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై ఆరు డివిజన్లో ఏదైతే గత నెలలో నలభై కోట్ల రూపాయలతో మూడు వందల మూడు పనులకు శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కానీ ఇతర డివిజన్లో ఉన్న నాయకులందరూ కూడా మొత్తం ఈ పనులన్నింటికి కూడా ఎక్కడికక్కడ స్థానిక ప్రజల చేతుల మీదుగా శంకుస్థాపన చేసిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఆ శంకుస్థాపన కార్యక్రమం రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం గురించి, శాసనసభ్యుల గురించి, నాయకుల గురించి అంతా కూడా ఒక చర్చ కూడా జరిగి ఆల్ ఛానల్స్లో కానీ, న్యూస్ పేపర్లో కానీ, తెలుగు మీడియా కానీ, నేషనల్ మీడియా కానీ, ఇంగ్లీష్ పేపర్స్లో కానీ, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు అభినందించిన విషయం కూడా మీకు అందరికీ తెలిసిందే. అయితే ఈ సందర్భంగా ఒక మాట చెప్తున్నాం, ఏదో శంకుస్థాపన చేశామా, టెంకాయ కొట్టామా, శంకుస్థాపన కార్యక్రమానికి శిలాఫలకంలో పేరు ఎంచుకొని ఆ పని పూర్తయిందా లేదా అని పట్టించుకోకుండా శిలాఫలకాల మీద పేర్లకి ప్రాధాన్యత ఇవ్వకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధికే ప్రాధాన్యత ఇస్తూ ఏదైతే నలభై కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయో ఈ మూడు వందల మూడు పనులు కూడా ఆ రోజు శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు మే ఇరవై లోపల ఈ వర్కులు అన్నీ కూడా ప్రజలకు అంకితం చేస్తాం. ఆ రోజు ఈ మూడు వందల మూడు వర్కులకి ఆరు వందల ఆరు మంది కార్యకర్తల చేత ప్రజల సమక్షంలో ప్రారంభోత్సవం చేస్తామని మాటిచ్చారు. దానిలో భాగంగా ఆ రోజు నుంచి కూడా అటు ఎమ్మెల్యే గారు కానీ స్థానిక పార్టీ నాయకులు లో ఉన్నాయి. పద్నాలుగు రోజులు క్యూరింగ్ పీరియడ్ ఉండాలి కాబట్టి ఈ వర్కులన్నీ కూడా క్యూరింగ్ పీరియడ్లో ఉన్నాయి. అదేవిధంగా ఈ రోజుకి మొదలు కాకుండా ఉండేవి కేవలం ముప్పై తొమ్మిది వర్కులు మాత్రమే. ఆ ముప్పై తొమ్మిది వర్కులు కూడా రాబో వారం పది రోజుల్లో అవి కూడా మొదలై అనుకున్న టైం ప్రకారం అనుకున్న టైం ప్రకారం మే ఇరవై లోపల ఈ వర్కులన్నీ కూడా రోడ్లు కానీ డ్రైన్లు కానీ లేదంటే ఇంకేదన్నా వర్కుల్లో పైప్ లైన్లో డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ ఏ ఉన్నా కూడా ఇవన్నీ కూడా మే ఇరవయో తారీఖు లోపల ఈ ప్రారంభోత్సవాలు కార్యకర్తల చేతుల మీదుగా ప్రజల సమక్షంలో ఇవన్నీ కూడా వారికి ఆయా డివిజన్లో అంకితం చేయడం జరుగుతుందని మీ ద్వారా ప్రజలకందరికీ కూడా తెలియజేస్తున్నాం. పార్టీ నాయకులు కార్యకర్తలు ఓ పక్కన పర్యవేక్షిస్తుంటే ఎక్కడికక్కడ స్థానిక ప్రజలు కూడా ఆయా డివిజన్లో భాగస్వాములై ఈ వర్కులన్నీ కూడా ఈ పనులన్నీ కూడా వారు కూడా పర్యవేక్షించడం ఒక శుభ పరిమా శుభపరిణామంగా భావిస్తూ ప్రజల్ని భాగస్వాములు చేయాలా, ప్రజలు అందరూ కూడా కలిసి వీటిలో భాగస్వాములుగా ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ శంకుస్థాపన కార్యక్రమం ఏదైతే తీసుకున్నామో అది ఫలించినట్టే భావిస్తూ నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి రాష్ట్రం ఈ పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులున్నా ఇంత ఇంత పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నలభై కోట్ల రూపాయలతో మూడు వందల మూడు పనులు ఈ శాంక్షన్ చేసిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మా యువనేత శ్రీ నారా లోకేష్ గారికి, స్థానిక మంత్రివర్యులు శ్రీ నారాయణ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారు, కమిషనర్ గారు, ప్రతి ఒక్కరికి కూడా సహకరించిన అధికారులందరికీ కూడా పేరు పేరున నియోజకవర్గం తరపున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.